నమస్తే అండి అందరికీ. ప్రస్తుతం మనం రాజధాని అమరావతిలోని నేలపాడు లేఅవుట్ అండి. మనం ప్రస్తుతం ఈ వీడియోలో ఉన్నది ఏంటంటే తుళ్ళూరుకి తూర్పు వైపున ఒక డైమండ్ జంక్షన్ ఉంటుందని అందరికీ ఐడియా ఉంటుందండి. డైమండ్ జంక్షన్కి తూర్పు వైపున మనకి ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు మనం ఇక్కడ చూసుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్ capital region development authority వాళ్ళు ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఏదైతే construction of roads, drainage, water supply systems, utility ducts అంటే యూటిలిటీ డక్ట్స్లో ఏమొస్తాయంటే మనకి పవర్ కేబుల్స్, ఐసీటీ కేబుల్స్ వేసేదానికి, reuse water lines and avenue plantation compatible with the trunk infrastructure in the layout under land pooling scheme అండి. నేలపాడు, కొండవరాజుపాలెం, రాయపూడి విలేజెస్లో జోన్ 3A కింద వస్తుందండి. ఇది జోన్ 3A కింద వచ్చే వాటిలో ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు అనేవి దీనికి కావాల్సిన ఎమ్యూనిటీస్ అనేది కల్పించడానికి అనేది వర్క్ చేయడానికి అనేది చేస్తూ ఉన్నారండి. మనం ఈ పక్కన గమనించవచ్చు. ఇది మనకి ఇన్బిల్ట్ ఎల్పిఎస్ లేఅవుట్లో ఉన్న 25 మీటర్ రోడ్ వర్క్ వీడియోలో అనేది గమనించవచ్చు. హైకోర్టుకు సంబంధించిన ఎక్స్టెన్షన్ భవనాలు అనేవి ఉన్నాయండి. హైకోర్టుకి ఉత్తరం వైపున హైకోర్టు ఎక్స్టెన్షన్ భవనాల వరకు డైరెక్ట్గా వెళ్తుందండి. ఇది 25 మీటర్ రోడ్డు. ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఇది అంటే తుళ్ళూరుకి తూర్పు వైపున ఉన్న ఫస్ట్ లేఅవుట్ ఉంది నేలపాడు లేఅవుట్కి సంబంధించి. అప్పుడు 2018లోనే దీనికి సంబంధించిన గ్రావెల్ వర్క్, it means మనకి బ్లాక్ ఆయిల్ రిమూవల్ వర్క్ అనేది అప్పట్లోనే వేరే కాంట్రాక్టర్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఎక్స్టెన్షన్ వర్క్లని మనం ఈ వీడియోలో గమనించవచ్చు. ఎల్పిఎస్ లేఅవుట్లు అంటే ఇన్బిల్ట్ మనకి ఏదైతే లేఅవుట్ వర్క్ ఎల్పిఎస్ మనకి ప్లాట్లు ఇచ్చి ఉన్నారు కదా, రైతులకు ఇచ్చిన plot, returnable plots, layout work development activity అనేది ఎలా జరుగుతుందని మనం ఈ వీడియోలో గమనించవచ్చండి. మనకి దూరంగా నేలపాడు హైకోర్టు కనపడతా ఉండే హైకోర్టుకి వెస్ట్ సైడ్ ఉంటుందండి ఈ లేఅవుట్ అనేది. మనకి 451, 453 సంబంధించిన రెసిడెన్షియల్ కాలనీలు అండి ఇవి. వీటికి సంబంధించిన వర్క్ అనేది మనకి ఈ వీడియోలో జరుగుతూ ఉంది, గమనించవచ్చు. ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడ దూరంగా చూడండి NGOs quarters, gazetted office buildings, అలానే గ్రూప్ 4 ఎంప్లాయీస్కి సంబంధించిన బిల్డింగ్స్ అని నేలపాడు రెవెన్యూలో అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా 1 కిలోమీటర్ రేడియస్ ఉంటుందండి. ఈ డైమండ్ జంక్షన్కి తూర్పు వైపున, దక్షిణం వైపున లేదా ఉత్తరం వైపున రెసిడెన్షియల్ ప్లాట్ అనేవి మనకి అమ్మకానికి ఉంటాయండి. ఈ పరిసర ప్రాంతాల్లో రెసిడెన్షియల్, దీనికి కొంచెం కింద వైపున కమర్షియల్ ప్లాట్లు కూడా అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించగలరు. Professional consultancy Amaravati. Thank you.